హాయ్ అండి అందరికీ, నేను మీ హేమ బొటిక్ నుంచి మాట్లాడుతున్నా, ఏల్చూరు నుంచి మాట్లాడుతున్నానండి. ఈరోజు మీ అందరికీ పెళ్లి కూతురు బ్రైడల్ కలెక్షన్ చూపిద్దామని వీడియోలు తీశాను. ఇది వచ్చేసి తలంబ్రాల మీద తలంబ్రాల శారీ ఉంటుంది కదా, అదే వైట్ శారీ అంటారు కదా, ఆ శారీ మీద బ్లౌజ్ ఇది. బ్యాక్ సైడ్ కట్ వర్కే చేశాను, ఫ్రంట్ కూడా కట్ వర్కే చేశాను. హ్యాండ్స్కి మాత్రం ఇలా వర్క్ చేశాను. చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా వర్క్. ఇంకోటి హ్యాండ్స్కి పూసలేసా, బాగున్నాయి అసలు, బాగా వచ్చింది వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ అమ్మాయికి మొత్తము ఒక పది బ్లౌజులు దాకా చేశానండి. పది బ్లౌజులు కూడా కట్ వర్కే చేశాను, ఒక్కటి మాత్రమే కంప్యూటర్ వర్క్ వర్క్ చేశాను. మొత్తము బ్లౌజులు మొత్తం ఇలాగే చేసేసాను. మొత్తం కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇంకోటి ఏంటంటే ఇది కట్ వర్క్ అనేది ఇప్పుడు ట్రెండీ మోడల్ కాబట్టి అందరు కట్ వర్కే వేయించుకుంటున్నారు. నార్మల్ వర్క్ కూడా చాలా బాగుంటుంది. కట్ వర్కే కట్ వర్క్ అందరు కట్ వర్క్ అడుగుతున్నారు. కట్ వర్క్ కట్ వర్క్ కన్నా కూడా నార్మల్ వర్క్ కూడా బాగుండిద్ది. ఇంకోటి ఇది ఫస్ట్ మీకు ఇది వచ్చి ఇది కూడా కట్ వర్కే, ఫస్ట్ది కట్ వర్కే, ఇది కట్ వర్కే. చూడండి అసలు హ్యాండ్స్కి కట్ వర్కే చేస్తా, బ్యాక్ సైడ్ కట్ వర్కే, ఫ్రంట్ కట్ వర్కే. హ్యాండ్ మొత్తం కూడా మీకు ముడి కుడుతు ముడి కుట్టుతో వేసాను. ఇది మొత్తం సారీ ముడి కుట్టుతో వేసాను. ముడి కుట్టు ప్లస్ ఇది వచ్చేసి జరీ ముడి కుట్టుతో వేసాను. అసలు చూడండి ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. వాష్ చేసినా కానీ ఇది మీకు ఈ కుట్టు కానీ ఈ వర్క్ కానీ పోదండి, అసలు అంత నీట్గా వచ్చింది, అంత ఫినిషింగ్ కూడా ఇచ్చింది. ఇగో ఇది వచ్చేసి బాగా స్టిఫ్గా ఉండిద్ది వర్క్ కూడా. ఇది ఎన్నిసార్లు వాష్ చేసినా కానీ మీరు బయట ఆరేసినా కానీ ఇట్లా ఏమి ఇబ్బంది ఏమి ఉండదు, అంత బాగుండిద్ది వర్క్ ఇది. ఫ్రంట్ కూడా దీనికి కట్ వర్కే చేసేసాను. చూడండి ముడి కుట్టు వచ్చే ముడి కుట్టేసాను. ఇంకోటి పానీ వర్క్ కూడా చేశాను. సూపర్ వచ్చిందండి వర్క్ మాత్రం ఇది. ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ చాలా బాగా, కస్టమర్ అయితే సూపర్ హ్యాపీ అండి, అసలు అంత బాగున్నాయి హేమ వర్క్లు అన్నీ అని చెప్పింది. ఇంకోటి ఇందులోనే ఇది వాళ్ళ పెళ్లి కూతురు వాళ్ళ చెల్లి బ్లౌజ్ అండి ఇది. అసలు ఇది కూడా చాలా బాగా వచ్చింది. దీనికి కూడా కట్ వర్కే చేశా. ఇది చూడండి, హ్యాండ్స్ కట్ వర్కే, బ్యాక్ కట్ వర్కే, ఫ్రంట్ కట్ వర్క్, మొత్తం కట్ వర్క్తోనే ఈ బ్లౌజులు మొత్తం కట్ వర్కే చేశాను. ఇది లా నార్మల్ జా ఇది జార్జెట్ క్లాత్ అండి ఇది. కానీ ఆ క్లాత్కి వర్క్ చేస్తే బాగోదేమో అని వాళ్ళు చాలా చాలాసేపు ఆలోచించారు. కానీ వద్దు బాగుండిద్ది work, cut work georgette cloth మీద కూడా బాగుండిద్ది అని చెప్పేసి వేసాను. సూపర్ వచ్చిందండి వర్క్ మాత్రం ఇది. ఇది కాస్ట్ కూడా చాలా తక్కువ ఈ బ్లౌజు, ఎందుకంటే చాలా బ్లౌజులు వేసాం కాబట్టి ఇది కొంచెం తక్కువ కాస్ట్లోనే వేసి ఇచ్చాను వాళ్ళకి. చూడండి ఎంత బాగా వచ్చిందో. సేమ్ శారీ మీద ఉన్న డిజైనే ఈ బ్లౌజ్ మీద కూడా వేసాను, బాగా వచ్చింది ఈ వర్క్ కానీ. ఇంకోటి ఏంటంటే ఇంకొక బ్లౌజ్ ఉంది. ఇది వచ్చేసి వాళ్ళు శారీ మాత్రమే ఇచ్చారు, స్పేస్ సిల్క్ శారీ ఇది. వాళ్ళు ఓన్లీ శారీ మాత్రమే ఇచ్చారు. బ్లౌజ్ నేను తీసుకొని దానికి కట్ వర్క్ పెట్టాను. హ్యాండ్ ఇగో వెనక హ్యాంగర్స్కి ఇలా పెట్టాను, హ్యాండ్స్కి కట్ వర్కే పెట్టాను. ఇది కూడా సేమ్ కట్ వర్క్తోనే డిజైన్ చేశాను అనమాట. బాగా మ్యాచింగ్ అయింది బ్లౌజ్ కానీ.
ఇది చాలా బ్లౌజ్ కూడా ఏం కాస్ట్ ఉండదు. కాకపోతే ఏంటంటే ఎక్కువ కాస్ట్ పడుద్ది, ఎక్కువ కాస్ట్ పడుద్ది అని ఎక్కువ తీసుకోరు ఎక్కువ. కానీ బ్లౌజ్ కూడా ఏం కాస్ట్ లేదు. Space silk sari, only plain sari ఇచ్చారు వాళ్ళు నాకు. నేను ఈ బ్లౌజ్ తీసుకొని ఇలా వర్క్ చేసి కుట్టేశాను. అసలు ఇది కూడా సూపర్ వచ్చిందండి. కానీ ఇవన్నీ అసలు వేసుకుంటే చూడాలనిపిస్తుంది నాకు, ఎంత బాగున్నాయి నాకైతే. బ్యాక్ సైడ్ కూడా కట్ వర్క్ చూడండి ఎంత నీట్గా వచ్చింది. ఫినిషింగ్ కానీ మీకు వర్క్ కానీ స్టిచ్చింగ్ కానీ అసలు బాగా వచ్చింది. ఫ్రంట్ ఇలా మంచిగా కట్ వర్క్ పెట్టేసేసి స్టిచ్చింగ్ చేశాను. చాలా బాగా వచ్చింది కదా ఈ వర్క్ కూడా, నాకు బాగా నచ్చింది. ఇది ఇంకా నార్మల్ శారీస్ అంటే ఏం లేవు, అన్నీ కూడా వర్కులు చేశాను. ఇది ఒక్కటే నార్మల్. ఇంకొక బ్లౌజ్ లంగా వన్ సెట్ మీదకి ఉంది, అది ఒకటి. ఇంతవరకే నార్మల్, మిగతా మొత్తం కానీ వర్క్లే చేశాను. ఇది తీసి ఇంకోటి చూపిస్తూ ఉండండి. ఇదొకటి, ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ శారీ వచ్చేసి మొత్తం ప్యారెట్ గ్రీన్ వచ్చింది. ప్యారెట్ గ్రీన్ మీదకి కరెక్ట్గా ప్యారెట్ గ్రీనే వర్క్ చేశాను. ప్యారెట్సే వేసానండి దాని మీదకి. అసలు బాగా వచ్చింది ఈ వర్క్. పింక్ కలరు క్లాత్ తీసుకున్నా దీనికి, పింక్ కలర్ క్లాత్ తీసుకొని దీనికి విడిగా వర్క్ చేశాను అనమాట. ఆ బ్లౌజు బాగోదని చెప్పేసి ఇందులో విడిగా తీసుకుని వేసాను. హ్యాండ్స్కి చూడండి రెండు పికాక్స్ వచ్చినాయి. పికాక్స్ వచ్చినాయి కానీ బ్యాక్ సైడ్ కూడా ఒక పికాక్ వస్తుందండి. ఇది మొత్తం ఐదు పికాకులు వస్తాయి ఈ బ్లౌజ్ మీద. అందుకని ఈ ప్యారెట్ గ్రీన్ కాబట్టి పికాక్స్ అయితే బాగుంటుంది అని చెప్పి పికాక్స్ వేసాను. చాలా బాగా వచ్చింది. ఇదిగో బ్యాక్ సైడ్ ఇలా పికాక్ వచ్చింది. నాకైతే అసలు మస్తు నచ్చిందండి ఈ బ్లౌజు. కంప్యూటర్ ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్, మగ్గం వర్క్ అయితే కాదు, ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్. కానీ అసలు మగ్గం వర్క్ లాగా అనిపించింది నాకైతే. చాలా బాగా వచ్చింది కదా ఈ వర్క్ కూడా. ఇంకోటి ఈ ఈ గ్రీన్ కలరు శారీ ఆల్రెడీ వాళ్ళు వేరే చోట బ్లౌజ్ కుట్టించుకున్నారంట, పాపం అది చెడిపోయిందని చెప్పేసి మళ్ళీ విడిగా క్లాత్ తీసుకొని నేను ఇలా వర్క్ చేయటం జరిగింది. ఈ బ్లౌజ్ వర్క్ అయితే నేను విడిగా తీసుకొని వర్క్ చేశాను. ఇంకోటి ఇది ఇది నార్మల్ ప్లెయిన్ అండి. ఓన్లీ థ్రెడ్ పైపింగ్ వేసి మాత్రమే స్టిచ్చింగ్ చేస్తాను. దీనికి అసలు ఏం చేయలేదు నేను, ఊరికి నార్మల్గా చేస్తాను. కానీ స్టిచ్చింగ్ చూడండి అసలు ఎంత బాగా ఇచ్చినాం. మా షాప్లో బాగా చేస్తారండి అసలు వర్క్ అసలు. ఇంకోటి ఇది ఫస్ట్లో చూసారు కదా ఈ వర్క్, ఇది మెయిన్ శారీ అనమాట. అసలు వర్క్ కానీ కొంగు ముళ్ళు కానీ అసలు చూడండి ఎంత క్వాలిటీగా వేసానో, అసలు చాలా బాగుండిద్దండి అసలు మా షాప్లో వర్క్. ఎంత కష్టమైనా సరే పాపం అందరు కష్టపడి అందరం చేస్తాము వర్కులు. ఇగో చూడండి ఇది వచ్చేసి అసలు చల్ల వర్క్ వేసేసి మధ్యలో అసలు ఎంత హైలైట్ అనమాట ఈ బ్లౌజు. ఉన్న వాటిల్లో కల్లా ఈ ఒక్క బ్లౌజే హైలైట్. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ బ్లౌజు. అసలు మా మ్యారేజ్ అప్పుడు అసలు ఇలాంటి ఏం లేవు, నార్మల్గా స్టిచ్చింగ్ చేయించుకునేదాన్ని. ఇప్పుడు చూస్తే అసలు ఏంట్రా బాబు ఇంత మంచి మంచి వర్కులు చేసేదాన్ని, ఇప్పుడు చేస్తున్నా. పైన దీనికి ఆల్రెడీ బీడ్స్ వేసా, బీడ్స్ వేసి కింద కూడా మళ్ళీ పూసలు కుట్టాం చూసారా, సూపర్ వచ్చిందండి అసలు. రియల్గా అయితే అసలు వాళ్ళైతే కస్టమర్ ఫుల్ హ్యాపీ అసలు. హేమా అసలు బాగా కుట్టావు బాగా కుట్టావు బాగా కుట్టావు అని. చూడండి బ్యాక్ సైడ్ కట్ వర్క్ పెట్టి లైట్ కట్ వర్క్ పెట్టా, ఎక్కువ ఏం పెట్టలేదు. హ్యాండ్స్ కూడా కట్ వర్కే పెట్టా.
కట్ వర్క్ పెట్టేసేసి అసలు ఆ ఫినిషింగ్ కానీ ఆ స్టిచ్చింగ్ కానీ అసలు ఎంత బాగా వచ్చిందో కదండి. అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అసలు చూడండి అసలు ఎంత బాగుందో. మీరందరూ మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే double nine zero eight one eight zero త్రీకి మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా రిప్లై ఇస్తాను. కొరియర్ కూడా చేస్తానండి. మీ అందరికీ ఇబ్బంది ఏం కలిగించను. అసలు నమ్మకం ఉంటేనే ఇవ్వండి, ఆ ఇబ్బంది కూడా అసలు ఏం లేదు. మీకు ఖచ్చితంగా మంచి వర్క్ చేసి నేను డెలివరీ చేస్తాను. కాస్ట్ కూడా చాలా తక్కువ మా దగ్గర. చూడండి ఇది వచ్చేసి లంగావోని సెట్ అనమాట. పాపకి లంగావోని సెట్. ఇంకా అక్క ఇంక చాలా వర్క్లో వేయించుకున్నాను, ఇంకా అట్లా ఏం వద్దక్క నార్మల్గా సింపుల్గా కుట్టమంది, అందుకని ఇది సింపుల్గా కుట్టేశాను. అసలు చూడండి దానికి కూడా లంగాకి హ్యాంగర్స్ వేసాను. బ్లౌజ్కి కూడా మరీ ఎందుకులే పాపం సింపుల్ అంటే మరీ సింపుల్ వద్దులే, బ్లౌజ్కి కూడా కొంచెం హ్యాంగర్స్ పెట్టేసేసి మంచిగా పైపింగ్ వేసి స్టిచ్చింగ్ చేశాను. ఇది కూడా బాగుందండి. అసలు బ్లౌజులు మొత్తం కూడా ఒకదాన్ని మించి ఒకటి ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి బ్లౌజులు. ఓకేనా? చూడండి దీనికి కూడా పైపింగ్ జస్ట్ పైపింగ్ మాత్రమే వేసాను, ఇంకా ఏమీ దీనికి నేను ఏమీ వేయలేదు. లోపల కూడా ఓవర్లాక్లు చేసి అసలు ఫినిషింగ్ సిటీలో ఇచ్చేదానికన్నా కూడా ఎక్కువ ఇస్తామండి. ఫినిషింగ్ ఇస్తాము, ప్లస్ కాస్ట్ కూడా మా దగ్గర చాలా తక్కువ. ఓకేనా? బ్లౌజులు చూడండి ప్రతిదీ కట్ వర్క్ కానీ స్టిచ్చింగ్ చేయటం కానీ సూపర్ ఉండిద్దండి. అసలు షా మా నేను చేసే వర్క్ అంత నీట్గా అంత పర్ఫెక్ట్గా చేసిస్తాను. మీరు నమ్మకం ఉంటే డబల్ మంచిగా నా నెంబర్కి కాల్ చేసి మంచిగా ఆర్డర్ పెట్టండి. మీకు మంచి మంచి వర్కులు చేసిస్తాను, రీజనబుల్గా ఇస్తాను. ఓకేనా? బాయ్.